హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ కర్రీ అండి, చిక్కుడుకాయ ఫ్రై అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవాలండి. పచ్చెనగపప్పు ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే బాగా ఏగుతాయి కదా. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. కాసేపు మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకొని ఇలా కలుపుకునే తర్వాత చూడండి చాలా చాలా బాగుండిద్దండి ఎండుకారం వేసుకుంటేను చిక్కుడుకాయ ఫ్రైలోకి. తర్వాత కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలండి. లైట్గా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదండి. కానీ చాలా బాగుండిద్దండి పప్పులోకి, పప్పుచారులోకి, చారులోకి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాయ్.